వైసీపీ హయాంలో ప్రభుత్వ భూములను కబ్జా చేయడం తప్ప ప్రజలకు ఎలాంటి మేలు చేయలేదని నంద్యాల ఎంపీ డాక్టర్ శబరి కర్నూలు అన్నారు దూపాడు గ్రామ పరిధిలో సర్వే నంబరు నూట ముప్పై తొమ్మిదిలో కబ్జాకు గురైన పొలాన్ని ఎంపీ శబరి పరిశీలించారు పాణ్యం వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రామ్మోపాల్ రెడ్డి తనకు అనుకూలంగా ఉన్న అధికారులకు సర్వే నంబరు నూట ముప్పై తొమ్మిదిలో దాదాపుగా డెబ్బై తొమ్మిది ఇచ్చారని ఎంపీ తెలిపారు భూమిపై జీవిస్తున్న అసలు రైతులు పట్టాలు ఇవ్వకుండా బయట వ్యక్తులకు ఎలా ఇచ్చారని ఆమె ప్రశ్నించారు డెబ్బై ఎకరాలు ఎవరి అండతో కబ్జా చేశారని నిజమైన రైతులకు పట్టాలు ఇప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని ఎంపీ తెలిపారు ఇక్కడ ముఖ్యంగా ఇట్లాంటి నియోజకవర్గాల్లో ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ కబ్జా చేసేస్తారు అప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనుచరులు లేదంటే డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళు కూడా కబ్జా చేసేస్తారు ఈరోజు నా దగ్గరికి పాపం పేదవాళ్ళు ఇక్కడ చూస్తున్నారు వీళ్ళు వీళ్ళకి ఏమన్నా ఆస్తులు ఉంటాయా లేకపోతే డబ్బులు ఉంటాయా ఎంతో ఎంతో పేదవాళ్ళు వీళ్ళు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ వీళ్ళు సేద్యం చేసుకుంటూ ఉన్నారు ఇది వచ్చేసి వన్ థర్టీ నైన్ సర్వే వన్ థర్టీ నైన్ సర్వే అంటే ఇక్కడ ప్రభుత్వ భూమి అని చాలా క్లియర్ కట్ గా చూపిస్తుంది గ్రేజింగ్ ల్యాండ్ వాళ్ళ పశువులు మేత కానీ లేదంటే వాళ్ళు ఏదన్నా సేద్యం చేసుకోవడానికి అంటూ ఇక్కడ ఆ పర్మిషన్స్ కూడా ఆనాడు కలెక్టర్ గారు అందు ఇచ్చారు కానీ వీళ్ళు సేద్యం చేసుకోకుండా ఇక్కడ అంతా చూస్తున్నారు మీరు ఇది జగన్నాథ గట్టు అంటే ఇది గుడికి సంబంధించిన ల్యాండ్ పైన ఇక్కడ కింద వచ్చేసి మొత్తం గ్రేజింగ్ ల్యాండ్ దాదాపు డెబ్బై నుండి డెబ్బై తొమ్మిది ఎకరాల వరకు ఇక్కడ కబ్జా చేస్తున్నారు ఇది ఏంటి అంటే కాటసాని ఎవరైతే ఎమ్మెల్యే అప్పుడు ఉన్నారో వాళ్ళ అనుచరులు లక్ష్మీపురానికి చెందిన అనుచరులు అట్లాగే ఆయన కింద పని చేసి ఆయన ఏది చెప్తే అది చంపండ్రా అంటే చంపండి కబ్జా చేసుకోండి చేయండి కేసులు పెట్టద్దండ్రా అంటే కేసులు పెట్టకుండా వీళ్లకు గిఫ్ట్ లాగా అనమాట ఈ అధికారులకు గిఫ్ట్ లాగా ఎక్కడో ఆడ ల్యాండ్ చూపించి ఇది కబ్జా చేసుకోండి ఒక ప్రభుత్వ అధికారి కానిస్టేబుల్ పనిచేసే కానిస్టేబుల్ మరి ఆ కానిస్టేబుల్ కి డెబ్బై ఎకరాలు ఈ రోజు ఆస్తి ఉండి ఇక్కడ ఫామ్ హౌస్ కట్టి మొత్తం గవర్నమెంట్ ల్యాండ్నే కబ్జా చేసుకొని కాంపౌండ్ వాల్ కట్టి గేటు పెట్టి వీళ్ళను రానికుండా చేస్తున్నాడు ఇది జరుగుతుంది ఐదు సంవత్సరాల నుండి జరుగుతుంది మొన్న వీళ్ళు వచ్చారు అమ్మ మాకు న్యాయం చెయ్యండి ఇక్కడ మాకు పట్టా ఇవ్వలేదు ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆయన ల్యాండ్ వచ్చేసి కేవలం రెండు ఎకరాలు లీగల్ ల్యాండ్ ఆ రెండు ఎకరాల నుండి ఈరోజు డెబ్బై ఎకరాలతో పాటు ఇంకా పైన ఎండోమెంట్ ల్యాండ్ కూడా కబ్జా చేసుకున్నారంటే మరి ఎంత ధైర్యము ఎంత ఎంత సపోర్ట్ ఉన్నుండాలా జగన్మోహన్ రెడ్డి నుంచి ఆనాడు మేము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి విషయాలలో ఎంత పర్టికులర్ గా ఉన్నారు ఇలాంటి సమస్యలు ఏవైనా ఉంటే వెంటనే ఎంక్వైరీ పెట్టి ఎవరైతే దీనికి కారణమో ఎవరైతే బాధ్యులకు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు న్యాయం చేయాలి అని చెప్పి మాకు ఆదేశాలు జారీ చేశారు కాబట్టి ఈరోజు ఒక కొండను కానివ్వండి చెరువులలో చెరువు మీకు గమనిస్తే ఇక్కడ చెరువులలో కూడా కబ్జా చేసి దాన్ని ఆక్రమించుకున్నారు అట్లాగే ఎండోమెంట్ ల్యాండ్ అట్లాగే గవర్నమెంట్ ల్యాండ్ హాస్పిటల్ కి గవర్నమెంట్ హాస్పిటల్ కి సంబంధించిన ల్యాండ్ ఒక గవర్నమెంట్ స్కూల్ ల్యాండ్ కూడా కబ్జా చేసినారంటే మరి వీళ్ళు ఏ స్థాయికి దిగజారిపోయినారో ఆలోచన చేయండి మొన్న జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు నంద్యాలకు ఐదు సంవత్సరాలు రాలే మొన్న వచ్చినాడు మొన్న వచ్చి అంటాడు అబ్బా మేము చాలా గొప్ప పనులు చేసినాము అని అంటాడు ఏం గొప్ప చేసినారు అంటే ఏమీ లేదు ఇట్లా కబ్జా చేసి ఇట్లాంటి అమాయక ప్రజలు కొట్టను కొట్టారు అంతే తప్ప ఇంకేం లేదు ఆయన లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతుంటే ఇదో వీళ్ళు కనపడలే పాపము ఆపినారంట వీళ్ళు అప్పుడే చెప్పుతో కొట్టుండే వాళ్ళు వాళ్ళని వైసీపీ వాళ్ళని ఎవరైతే వచ్చినారు ఈరోజు ఈడ ఒక కానిస్టేబుల్ లేదంటే లక్ష్మీపురంకి చెందిన వాళ్ళు ఇక్కడ కూర్చొని గేట్లు పెట్టి ఇది తడకనపల్లకి పోయే రోడ్డు కామన్ రోడ్ పబ్లిక్ రోడ్డు దాన్ని కూడా క్లోజ్ చేసేసి వీళ్ళు పెత్తనం చెలాయిస్తున్నారంటే ఇస్తున్నారంటే ఖచ్చితంగా నేను మటుకు ఈ దీన్ని ఈ ఇష్యూని వదలను వీళ్లకు న్యాయం జరిగేలాగా నేను పోరాడుతాను ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మన సీఎం గారు ఖచ్చితంగా వీళ్లకు న్యాయం చేస్తారని నేను చెప్తున్నాను హామీ ఇస్తున్నాను ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే రెవెన్యూ అధికారులను ప్రతి ఎంఆర్ఓలను అందరినీ కూడా మ్యానిపులేట్ చేసి ఇక్కడ పట్టాలు సృష్టించి ఎందుకంటే ఒక గవర్నమెంట్ ల్యాండ్ని పట్టాలుగా ఇవ్వాలంటే ఎన్నో ప్రొసీజర్స్ ఉంటాయి కానీ ఏది పాటించకుండా ఇక్కడ ఒక గవర్నమెంట్ ల్యాండ్ని రెవెన్యూ అధికారులు గాని ఎంఆర్ఓలు కానీ పట్టాలు సృష్టించారు ఆ పట్టాలు ఎవర్రా అంటే ఇక్కడ కనుక్కుంటే మొత్తం బినామీలే మొత్తము ఎమ్మెల్యే పాద ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నాడో ఆయన బినామీలు వీళ్ళంతా అసలు అడ్రస్ లేరు ఎవరో కూడా తెలియదు వీళ్ళు మరి ఇవన్నీ గమనించండి ఇలాంటివి ఎన్నో ఒకటి కాదు ఎన్నో సమస్యలు ఎన్నో ల్యాండ్స్ కబ్జా చేసి కూర్చున్నారు వీళ్ళు ఒక్కొక్కటి బయటికి తీసి ప్రతి ల్యాండ్ కి ఎంక్వైరీ చేపించి బాధితులకు పేదవాళ్లకు న్యాయం జరిగేలాగా నేను పోరాడతాను కాదు కాదు గవర్నమెంట్ ల్యాండ్ ఇక్కడ క్లియర్ కట్ ఉంది వన్ వన్ థర్టీ నైన్ సర్వే గవర్నమెంట్ ల్యాండ్ గ్రేజింగ్ ల్యాండ్ వీళ్ళు ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ చేసుకుంటూ ఉన్నారు వాళ్లకు చెందుతుంది కానీ మనకు ఒక సెంటు భూమో లేదో ఎప్పుడో వీళ్ళకి ఇస్తారు అది ఎప్పుడో మనకు కానీ ఇక్కడ వీళ్ళు పట్టాలు సృష్టించినారు వితౌట్ ఎనీ పర్మిషన్స్ వితౌట్ ఎనీ లీగల్ లీగల్ డెడ్ ఇన్ గో లీగల్ మరి ఈ పట్టాలు సృష్టించినారు అంటే ఎవరి ద్వారా జరిగింది ఇవన్నీ మరి ఖచ్చితంగా ఖచ్చితంగా చర్యలు అంటే ఎమ్ఆర్ఓ పాత ఎమ్ఆర్ఓ ఇప్పుడు కొత్త ఎంఆర్ఓ వచ్చి ఎవరైతే దీనికి దీంట్లో ఇన్వాల్వ్ అయినారో ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని నేను కూడా గత ఐదు సంవత్సరాలుగా అధికారులు అందరూ కూడా వాళ్ళ గుప్పెట్లో ఉండిన్నారు మరి వీళ్ళు అదే చెప్తున్నా మీరు అన్నారు ప్రశ్న ఇక్కడ కబ్జా చేసింది ఆనాటి ఆ గవర్నమెంట్ అధికారులే ఒక పోలీస్ అదే చెప్తున్నా పోలీస్ కానిస్టేబుల్ డెబ్బై ఎకరాలు ఆక్రమించుకొని ఫామ్ హౌస్ కట్టుకొని కాంపౌండ్ వాళ్ళు వేసినాడంటే ఏ స్థాయిలో పని చేసినారు అప్పుడు గవర్నమెంట్ అధికారులు ఆలోచన చేయండి ఇప్పుడు ఇప్పుడు వచ్చిన అధికారులు తెలుగుదేశం పార్టీ హయాంలో వచ్చిన అధికారులు ఖచ్చితంగా సహకరిస్తారు వాళ్ళు ఖచ్చితంగా ప్రతి అధికారి దగ్గరికి ఎంఆర్ఓ కానీ రెవెన్యూ ఆఫీసర్ దగ్గర కానీ నేను పోయి కూర్చుంటాను నేను వీళ్లకు న్యాయం చేసేలాగా నేను పోరాడుతాను సార్ చేసుకుంటూ వస్తుంది కానీ మాకు అంతా చేయనివ్వకుండా అంత వేసి ఇప్పుడు వాళ్ళు అంత ప్రభుత్వం వాళ్ళు వచ్చి మావినే కొంచెం దాడి చేసినారు సార్ దాడి చేసినా మేము ఎదవడలేదు అట్లనే చేసుకుంటేనే వస్తున్నాం మేము లైన్లు పెట్టి చెట్లేదు డబ్బులు ఖర్చు పెట్టి లచ్చ రూపాయలు కూరం అట్లా చేసుకున్నాం సార్ మేము చేసుకున్న తర్వాత పట్టాలు ఇవ్వాలని మేము పోయినాం మేము ఎంఆర్ఎస్ పోతున్నాము అయినా మాకు ఇయలేక మేము మళ్ళా ధర్నా చేసినాం సార్ అడవి ధర్నా చేసినా కూడా మాకు ఇస్తానులేమో మీకు ఎక్కడ పోదు మీరు కూడా సాగులో ఉండండి మీది మీకు వచ్చేసేది మీకు ఎక్కడ వచ్చి చేసుకుంటుండని చెప్పినాడు సార్ ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ ను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి